హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను అన్నాడండి. దేవునితో నడవటం అంటే ఏంటి? చేపట్టుకుని నడవటమా? ఆయన వెనకాల నడిచిపోవటమా? ఒకవేళ అదే అర్థం అనుకుంటే ఇదే పదప్రయోగం నోవహు గారి విషయంలో కూడా చేశాడు. నోవహు విషయంలో కూడా ఏమని రాయబడిందో చూస్తారు ఒకసారి. ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం చూద్దామా? నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడను తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు అని రాయబడింది. అంటే నోవాహు కూడా ఎవరితో నడిచాడట? దేవునితో నడిచాడట. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు దేవుడు భూమి మీదకి వచ్చేసాడు, నోవాహు కనబడ్డాడు, ఇద్దరు కలిసి చేపట్టుకుని నడిచారు. అలా అర్థం చేసుకుందామా? లేదు. ఇక్కడ దేవునితో నడవటం అనంటే దేవునితో సహవాసం. ఇంకా చెప్పాలి అనంటే దేవుని సన్నిధిలో బ్రతకడం. దేవునితో సహవాసము కలిగి ఉండటము అనంటే ఇంకా దేవునికి ఇష్టముగా జీవించడం అని అర్థం.